హాయ్ అండి, welcome to our channel manasakoti. ఎలా ఉన్నారు? ముందుగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మా వదిన శారీ కలెక్షన్స్ చూపిస్తున్నానండి. నాతో పాటు మీరు చూసేసేయండి. పెట్టుబడి చీరలు చాలా ఉన్నాయండి. వాటితో పాటు తను కొనుక్కున్న కొన్ని శారీస్ అనమాట. ప్లీజ్ నాతో పాటు మీరు వాచ్ చేస్తూ, నా వీడియోస్ అన్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, ఏ కలర్ కాంబినేషన్ శారీ బాగుందో ప్లీజ్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి ఆల్మోస్ట్ ఎక్కువ పట్టు శారీసే ఉన్నాయండి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని చూడండి. నా వీడియోస్ కూడా చూడండి, కొంచెం షార్ట్సే కాదు, ఎందుకంటే నాకు వాచ్ అవర్ రాలేదండి. నా మానిటేషన్ అవ్వాలంటే వాచ్ అవర్ కూడా అవ్వాలి కదా. సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం వచ్చేస్తున్నారు. ప్లీజ్ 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 నన్ను నా వీడియోస్ని చూసి ఎంకరేజ్ చేయండి. ఇది ఒక్కొక్క శారీ ఒక్కొక్క రేట్ అనమాట. అంటే పెట్టుబడి శారీస్ కాబట్టి మనం ప్రైజెస్ చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు ఎంత ప్రేమతో పెట్టారు కాబట్టి మనం ఇట్లా చెప్పలేం కదా. ఓకేనండి, ఇప్పుడు ఇంకా నా వీడియోస్ని మీరు చూసేసి లైక్ చేసేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఇంకేంటి సంగతులు? రాబోయే శ్రావణ శుక్రవారాలకి మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు కొంచెం అవి కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఏంటంటే ఈ మా వదిన వీటిలో కొన్ని శారీస్ శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడు కట్టుకుంటానని చెప్పేసింది అనమాట. ఓకేనండి, తను కట్టుకున్నప్పుడు తన పర్మిషన్ అడిగి మీకు అది ఏ శారీ కట్టుకుందో చూపిస్తానండి. ఓకేనండి, ఇంకేంటి సంగతులు? ఇంకేం చేస్తున్నారు మీరందరూ? బాగానే ఉన్నారా? ఓకే ఫ్రెండ్స్, నాకు మాత్రం కొన్ని శారీస్ బాగా నచ్చినాయండి తన శారీస్లో. ఇది వచ్చేసి yellow colour, blue, sky blue big border కదండి. ఇది లైట్ వెయిట్ అనమాట. ఇది కొంచెం లైట్ వెయిట్గా చాలా బాగుంది. నెక్స్ట్ మనకు వచ్చేస్తుంది ఆరెంజ్ కలర్ శారీ అనమాట. ఆరెంజ్ కలర్ శారీ కూడా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఆరెంజ్ కలర్ శారీకి ఒక లైక్ వేసుకోండి ప్లీజ్. మీ లైక్ కొడితే నా వీడియో సజెషన్స్లోకి వెళ్తుంది. మీతో పాటు ఇంకొక 10 మంది చూస్తారు. Next parrot green blue colour combination sari అయితే మస్తు ఉందండి. ఇవన్నీ ఎప్పుడు కుట్టించుకుంటుందో, తను ఎప్పుడు కట్టుకుంటుందో, మేము ఎప్పుడు చూస్తామో, మీకు ఎప్పుడు చూపించాలో. ఇన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఏం చేస్తుందో ఏమో. సరేనండి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు రాబోయే శారీ ఒక ఎత్తు. ఈ శారీకి పెద్ద స్టోరీ ఉందంట. ఇది 4 ఇయర్స్ బ్యాక్ తీసుకుందంట. మా ఎప్పుడు కుట్టించుకుంటావు అని అడిగితే ఈ సంవత్సరం ఖచ్చితంగా కుట్టించుకుంటాను వదినా అని చెప్పింది. సరేనమ్మా, నువ్వు కుట్టించుకొని నేను చూస్తానని చెప్పాను. ఓకేనండి, మీరు కూడా శ్రావణ శుక్రవారాలకి కొత్త చీరలన్నీ తీసుకునే ఉంటారా?
తీసుకునే ఉంటారు. ఎందుకంటే మనకు ఒక వారమైనా మనం కొత్త శారీ కట్టుకోవాలని మనం ప్రిపేర్ అవుతాం కదా. ఇది డైలీ వేర్ శారీ అండి. ఇది చాలా చాలా మెత్తగా ఉంది ఈ శారీ మాత్రం. ఓకేనండి, ఇలాగే నా వీడియోస్ చూస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేయండి. Okay friends, bye.